హలో అండి అందరికీ, welcome to my channel A R creations. ఈరోజు ఇంకో చిన్న వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. ఇది can net అంటారు దీన్ని. ఈ can net ఫ్రాక్స్కి, లెహంగాస్కి, క్రాప్ టాప్స్కి ఇలా యూస్ చేస్తారు. దీన్ని బిగినర్స్కి అయితే ఎలా వేసుకోవాలో కరెక్ట్గా తెలియదండి, అందుకే నేను తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. చూస్తున్నారు కదా, can net ఇది ఫోర్ మీటర్స్ తీసుకున్నానండి నేను. ఇది ఒక ఫ్రాక్ కోసం నేను స్టిచ్ చేస్తున్నాను. దీన్ని ఇలా నేను మధ్యలో నుంచి ఫోల్డ్ చేసుకుంటున్నాను, మధ్యలో నుంచి కట్ చేసుకుంటున్నాను. ఫుల్గా వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చండి, చిన్నపిల్లలకైతే ఇంకా సైజుని బట్టి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక లైనింగ్ చూసారు కదా, లైనింగ్ని నేను ఇలా కుర్చీలు పెట్టుకుంటున్నాను. అంటే నడుము సైజు ఎంత ఉందో చూసుకొని ఆ సైజుకి తగ్గట్టుగా మనం ఇలా కుర్చీలు పెట్టుకోవాలండి. ఫస్ట్ ఇలా కుర్చీలు, కాటన్ క్లాత్, ఇది కాటన్ లైనింగ్ తీసుకున్నాను నేను. ఇది త్రీ మీటర్స్ లైనింగ్ తీసుకున్నానండి. దీన్ని సపరేట్గా తీసుకొని ఇలా మనము క్యానెట్ వేసుకొని ఒకసారి పెట్టుకోట్లాగా యూస్ చేయొచ్చండి. ఇంకా పిల్లలకి ప్రతి డ్రెస్కి వేయాల్సిన అవసరం లేకుండా Frocks లెహంగాస్ వేసినప్పుడు దీన్ని లోపల పెట్ కట్టేస్తే సరిపోతుంది. ఇలా నేను కాటన్ క్లాత్కి కుచ్చులు అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను నడుము సైజ్ ఎంత వచ్చిందో చూసుకుంటున్నాను. ట్వంటీ నైన్ ఇంచెస్ వచ్చిందండి. ఇప్పుడు కుచ్చులు పెట్టుకోవడం ఫినిష్ అయింది కదా. ఇక్కడ చూడండి, మనము can net cut చేసుకున్నాం కదా, ఆ కట్ చేసుకున్న క్యాన్ నెట్ని జాయింట్ చేసుకోవాలి. ఒక సైడు పొడవుగా కట్ చేసుకున్నాం కదా, మనకు ఎంత లెంత్లో కావాలంటే అంత లెంత్లో can net అనేది కట్ చేసుకోవచ్చండి. పైనుంచి కింది వరకు వేసుకోవాలి అనుకుంటే అలాగే ఉంచేయాలి వన్ మీటరు విడ్త్తోని. లేదు చిన్నగా కావాలనుకుంటే ఇలా నేను మధ్యలోకి కటింగ్ చేసుకున్నాను. ఇంకా చిన్న చిన్నగా ఓన్లీ కింది వైపున మాత్రమే రావాలి అనుకుంటే గుల్లగా ఇంకా ఫోర్ ఫోల్డింగ్స్ చేసి కట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా నేను కాటన్ క్లాత్ పైన can net ఇలా వేసుకున్నాను. కింది వైపున పైకి కుర్చీలు పెట్టుకున్నాం కదా, కింది వైపున ఇలా వేసుకోవాలి. దీన్ని స్ట్రేట్ సైడ్ వేసుకోవాలండి. లోపల సైడ్ మనకి బాడీ లోపల వస్తుంది కాబట్టి can net అనేది మనకి కుచ్చుకోకుండా ఉండడానికి లోపల కాటన్ లైనింగ్ ఉంటుంది. దీన్ని కొంతమంది పాలిస్టర్ లైనింగ్కి కూడా వేస్తారండి. నేనైతే దీన్ని కాటన్ లైనింగ్కి మాత్రమే వేస్తాను. ఇలా కాటన్ లైనింగ్కి మనము లైనింగ్కి కానీ ఫ్రాక్కి కానీ ఎలా అయితే కుర్చీలు పెడతామో అదేవిధంగా Can net కూడా కుర్చీలు పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, నేను కుర్చీలు కొంచెం దగ్గరగానే పెడుతున్నాను. మనం నెట్ ఎంత వేసుకోవాలి అంటే ఎక్కువ గుల్లగా రావాలి అనుకుంటే కొంచెం ఎక్కువగా నెట్ తీసుకుంటే కుర్చీలు అనేవి ఎక్కువగా పెట్టుకోవాలి, అంటే దగ్గర దగ్గరగా పెట్టుకోవాలండి. లేదు నార్మల్గా వచ్చినా సరిపోతుంది అనుకుంటే కొంచెం దూరం దూరంగా పెట్టుకుంటే సరిపోతుంది. నేను అయితే దగ్గర దగ్గరగానే Lehanga లకి ఫ్రాక్స్కి ఎలా అయితే కుర్చీలు పెట్టుకుంటామో అలాగే కుర్చీలు పెట్టుకుంటున్నానండి. ఈ కుర్చీలు పెట్టుకునేటప్పుడు లైనింగ్ ఉంది కదా, లైనింగ్ కింద కింది వైపుకు can net వెళ్ళిపోకుండా చూసుకోవాలి. అంటే లైనింగ్ పైన మాత్రమే రావాలి. కరెక్ట్ వేలో వేసుకోవాలండి. కిందికి జారకుండా, కిందికి జారిందనుకోండి మనకి కాళ్ళ దగ్గర కుచ్చుకుంటుందన్నమాట. సో కంఫర్ట్గా ఉండదు. అందుకని చూసుకుంటూ కరెక్ట్ సీక్వెన్స్లో వేసుకోవాలి. ఇలా లైనింగ్ని సెట్ చేసుకుంటూ క్యాన్నెట్ని కూడా సెట్ చేసుకుంటూ మెల్లమెల్లగా కుచ్చులు పెట్టుకుంటూ వేసుకోవాలండి. ఇలా వేసుకునేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా వేసుకోవాలి, సూదులు విరిగే అవకాశం ఉంటుంది కాబట్టి. నేనైతే ఇలా టోటల్గా can net వేసుకోవడం ఫినిష్ చేసేసానండి. చూస్తున్నారు కదా, ఇలా కాటన్ లైనింగ్కి can net వేసాను. ఇక ఈ పై భాగంలో మనము లంగలాగా కట్టుకోవచ్చు, లేదా ఫ్రాక్స్కి జాయింట్ చేయాలనుకుంటే జాయింట్ చేయొచ్చండి. ఇలా సింపుల్గా can net అనేది వేసుకోవచ్చండి. చాలా సింపుల్ అండి. చూసారు కదా, మీకు నచ్చిందా అండి? నచ్చితే ప్లీజ్ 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 లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కూడా కొట్టండి. ఏదైనా కామెంట్ రూపంలో నాకు చెప్పండి ప్లీజ్ అండి. ఇలా can net అయితే ఫినిష్ అయిపోయింది. ఓకేనా అండి? Thanks for watching అండి. Thank you so much.